సర్వీసులో ఉన్న టీచర్లకు టెట్ రాసే అవకాశం. In-Service Teachers Can Also Write TET. Amaravati, October ఇరవై ఒకటి, ఈనాడు, సుప్రీంకోర్టు తాజా తీర్పు నేపథ్యంలో ప్రస్తుతం పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కూడా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాసే అవకాశం కల్పించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. రెండు వేల పదకొండుకు ముందు టెట్ పరీక్ష లేకుండానే ఉద్యోగంలో చేరిన ఉపాధ్యాయులు కూడా ఈసారి పరీక్ష రాసుకునే అవకాశం పొందనున్నారు. ఈ సంబంధిత టెట్ నోటిఫికేషన్ రెండు రోజుల్లో విడుదల కానుంది. సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఒకటిన వెలువరించిన తీర్పు ప్రకారం సర్వీసులో కొనసాగాలంటే టీచర్లు రెండేళ్లలోగా టెట్ పాస్ కావాల్సి ఉంటుంది. ఐదేళ్లలో పదవీ విరమణ పొందబోయే వారికి టెట్ తప్పనిసరి కాకపోయినా పదోన్నతి పొందాలంటే టెట్ పాస్ కావాలని కోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పుపై ఇప్పటికే కొన్ని ఉపాధ్యాయ సంఘాలు రివ్యూ పిటిషన్లు దాఖలు చేసినట్లు సమాచారం. ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసిన వెంటనే పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ టెట్ షెడ్యూల్ను ప్రకటించనుంది. అర్హత విషయానికొస్తే ఈసారి అర్హత తగ్గింపు ఉండదని అధికారులు వెల్లడించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, మాజీ సైనికులకు డిగ్రీలో కనీసం నలభై శాతం మార్కులు, ఇతర ఓసీ అభ్యర్థులకు నలభై ఐదు శాతం మార్కులు ఉండాలని నిర్ణయించారు. గతంలో కొన్ని సడలింపులు ఇచ్చినా ఈసారి నలభై ఐదు శాతం మార్కుల నిబంధనను ఖచ్చితంగా అమలు చేయనున్నారు. అదేవిధంగా రెండు వేల పదకొండు తర్వాత నియమించబడిన అభ్యర్థులకు పేపర్ మైనస్ ఒకటి ఎస్జిటి రాసే ఓసీలకు యాభై శాతం మార్కులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు నలభై ఐదు శాతం మార్కులు, పేపర్ మైనస్ రెండు రాసేవారికి కూడా ఇదే ప్రమాణం వర్తించనుంది. మొత్తంగా ఈసారి టెట్ పరీక్ష ఉద్యోగంలో ఉన్న ఉపాధ్యాయులకు కీలకంగా మారనుంది.